అండి, welcome or welcome back to my channel. ఈరోజు వచ్చేసి మొన్న డే రొటీన్ అనమాట. ఈరోజు వచ్చేసి చిన్న పని మీద అయితే బయటకు వెళ్ళాము. మార్నింగ్ వచ్చేసి ఇడ్లీ కోసం నానబెడుతున్నాను అనమాట. ఇక్కడ నైట్ అయితే ఇడ్లీ పిండి నానబెట్టి చూసారు కదా ఎంత బాగా పొందిందో, చాలా బాగా ఇడ్లీలు కూడా చాలా సాఫ్ట్గా కూడా వస్తాయన్నమాట ఇలా ఉంటే. ముందుగా అయితే నేను నైట్ ఇడ్లీ పిండి నానబెట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. చాలా బాగా పొంగింది చూసారు కదా. కొద్ది కొద్దిగా ఇడ్లీ ప్యాటర్న్ అయితే ఒకసారి కలిపేసుకొని సాల్ట్ వేసుకొని ఇలా ఇడ్లీలు అయితే పెట్టేసుకుంటాను. ఫైనల్లీ ఇట్లా మొత్తం ఇడ్లీ అయితే పెట్టేశాను. మేము ముగ్గురం కాబట్టి మూడు ప్లేట్లు, మనిషికి నాలుగైతే పెట్టేసి వాటర్ పోసేసి గ్యాస్ మీద అయితే పెట్టేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి కర్రీ కోసం వెజిటేబుల్ కట్ ఆల్రెడీ చట్నీ అయితే చేశాను, అయితే లాగ్ అయితే చేయలేదన్నమాట. చట్నీ చేసేసి మార్నింగ్ బిట్టుని ఇక స్కూల్కి పంపించాను. మా వారు కూడా డ్యూటీకి వెళ్ళిపోయాక చిన్నోడిని పడుకోబెట్టేసుకొని వాడి స్నానం చేయించుకొని ఇక మళ్ళీ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈరోజు వచ్చేసి గోరుచిక్కుడు అవుతుంటుంటే అదే చేస్తున్నాను. చాలా సింపుల్గానే చేస్తాను, ఎక్కువ అంత ప్రాసెస్ ఏం చేయను. ముందుగా నార్మల్గా ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు, ఆనియన్స్, కొద్దిగా కరివేపాకు, పచ్చిమిర్చి వేసేసుకొని ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. కొంతమంది ఏమో ఉడకబెట్టుకొని కూడా చేస్తాను, నేనైతే నార్మల్గానే చేస్తాను, ఎందుకంటే లేతయే కదా, అప్పటికప్పుడే తెచ్చినాయి కాబట్టి చాలా బాగుంటుంది. కొంతమంది నార్మల్గా వీటితోటి గ్రేవీ లాగా కూడా ట్రై చేస్తారు. మసాలా కర్రీ చేస్తే అయితే సింపుల్గా టమాటా వేసి వండుకుంటాము. ఫ్రై లాగా చేస్తే మా వారు పుల్లలు పుల్లలుగా ఉంది, పుల్లల కూర అంటారనమాట. అలా వద్దనేసి మంచిగా ఇలా నార్మల్గానే ఉట్టిగా ఉడికించుకొని తర్వాత సాల్ట్ పసుపు వేసేసుకొని కలిపేసుకొని నెక్స్ట్ వచ్చేసి ఇందులో టమాటా యాడ్ చేసుకొని ఉప్పు కారం వేసుకుంటాను. అంతే, సింపుల్గానే చేస్తాను కర్రీస్, ఎక్కువ అంతేం చేయను. ఎప్పుడైనా ఏదన్నా మసాలా కర్రీ ఎవరైనా వస్తున్నారు, ఇక ఏదన్నా అకేషన్ ఉందనుకుంటే అలాంటి టైంలోనే చేస్తాను అన్నమాట. ఇక్కడ వచ్చేసి ఇక టమాటా కూడా వేసేసుకొని కొద్దిసేపు అయితే మగ్గనివ్వండి, చాలా బాగుంటుంది. సింపుల్ ఇలాంటిది చపాతీలోకి బాగుంటాయి అన్నమాట. రైస్లే కంటే కూడా చపాతీలో చాలా బాగుంటుంది. నేను ఆ రోజు ఈవినింగ్ కూడా చపాతీనే చేశాను. ఈరోజు వచ్చేసి బయటికి వెళ్దామని ఎప్పటి నుంచి అనుకుంటున్నాను. చిన్నోడికి కొన్ని తీసుకోవాలన్నమాట, గ్లౌజులు, సాక్సులు, చిన్న చిన్న జిట్టు పూసలు ఎప్పటి నుంచో అయిపోయినాయి కానీ మా వారు తెస్తున్నారు కానీ నాకు అవి మంచిగా అనిపించట్లేదు. నేను వస్తా తీసుకెళ్ళంటే తీసుకెళ్ళారు. అమీర్పేట అయితే వెళ్ళాను అనమాట. అక్కడ ఇట్లా నార్మల్ ఇక్కడ జ్యువెలరీ ఉండి చూస్తున్నాను. మా చిన్నోడి తీసినప్పుడు అయితే వీడియో తీయలేదు, మేమిద్దరం సెలెక్ట్ చేస్తున్నాం మా చిన్నోడికి అయితే. ఇక్కడ వచ్చేసి నార్మల్గా chains, ear rings, black beads, normal stones కానీ నార్మల్గా పార్టీ వేర్ డ్రెస్సెస్కి మస్తు సెట్ అవుతాయి అనమాట. ఇక్కడ అమీర్పేటలో మెట్రో స్టేషన్ కిందనే ఉంటుంది సర్కిల్లో, చాలా బాగుంటుంది. ఇక్కడ నేను చాలా తీసుకున్నాను కూడా. ఇవి చైన్స్ అయితే మా మింటూ కోసం చూస్తున్నాను. గోల్డ్ వేస్తే ఎక్కడ పోతుందో తెలియదు కాబట్టి రోల్డ్ గోల్డ్ అనుకో వేసినా కళ ఉంటుంది, బాగుంటుంది అనేసి తీసుకుందాం చూస్తున్నాను. ఇక్కడ వచ్చేసి తననైతే అడుగుతున్నాను ఎంత ఉంది ఏంటి కాస్ట్ అనేసి అంటే తను వన్ ట్వంటీ వన్ ఫిఫ్టీ అలా అయితే చెప్తున్నారు. చివరికి బేరమాడి అదొకటి అదొకటి అయితే తీసుకుని వచ్చేసాను. ఇక్కడ ఇవన్నీ అయితే చూసాను, చాలా బాగుంటుంది కలెక్షన్ కూడా. మన బేగం బజార్లో పైన ఇంతే రేట్ ఉంటుందండి. బేగం బజార్ అంటే హోల్సేల్గా తీసుకుంటే మాత్రమే తగ్గిస్తారు, నార్మల్గా అయితే ఫిక్స్డ్ రేట్ అనమాట. ఇక్కడ వచ్చేసి మన ఫేస్కి కావాల్సిన ప్రొడక్ట్స్ అన్నీ ఉన్నాయి. Kit, eyebrows, eyebrow pencil, mascara, eyeliner, lipsticks, ఏమంటారు aloe vera gel, nail polish, all items, scrub, మనం మేకప్ వేసుకోవడానికి అసలు చాలా ఉన్నాయి. అంటే ఇవి అంత వాడొచ్చో లేదో నాకైతే తెలియదు. బయట నేనైతే నార్మల్గా అయితే ఒక కాంపాక్ట్, మామూలుగా కాంపాక్ట్ పౌడర్, అలాగే నెక్స్ట్ వచ్చేసి ఒక లిప్ బామ్ అయితే తీసుకున్నాను అంతే, ఎక్స్ట్రా ఏం తీసుకోలేదు. అవి అయితే ప్యాక్ చేసి ఇస్తే తీసుకుని వచ్చామన్నమాట. నా వీడియో కనుక నచ్చితే like and share and subscribe to my channel.